ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం నెల్లిమర్ల నందు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి సామూహిక వ్రత కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కార్తీక మాసానికి సమానమైన మాసమేదీ లేదు. యుగాలతో సత్యయుగానికి సమానమైన యుగమే లేదు. వేదాలతో సమానమైన శాస్త్రమేదీ లేదు. నదులలో గంగా నది వంటి ఇతరే నది కూడా లేదు. అత్యంత విశేషమైనటువంటి ఈ కార్తీక మాసంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేయడం వలన అత్యంత పుణ్యఫలం దక్కుతుందని భక్తుల విశ్వాసం. అందువలన మన ఆలయంలో ఈరోజు ఆలయ ప్రధాన అర్చకులు రాజేష్ గారు మరియు సాయి గారి ఆధ్వర్యంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క సామూహిక వ్రత కార్యక్రమాన్ని అత్యంత దివ్యంగా వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తజనులు ఈ వ్రత కార్యక్రమాన్ని వీక్షించి తరించగలరు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః येషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వందామహే మహేశాన చండకో. ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతః తేజసా భగవతః కర్మణ భగవతః కరిష్యామి తద్భగవాన్ అనుమన్యత. ఏదైనా ఉంటే అది కలసంగా ఉన్నది సత్యనారాయణ స్వామి వ్రతానికి ఉంచేయండి. ఇంకొకటి విడిగా వినియోగం చేసుకునేది మీ దగ్గర పెట్టుకోండి. అందులో నీళ్లు పోసుకోండి. నీళ్లు లేకపోతే స్థలాన్నంతటినీ కూడా నీళ్లు చల్లుకోండి, కూడా ప్రోక్షణ చేసుకోండి. అపక్రామంత భూతాన పిశాచ ప్రదోద్యగాః తేజాతృణవసంత్యేతే దేవతా భవసంతనం అపసర్పంత ఏ భూతా ఏ భూతా భవసంస్థితాః ఏ భూతా విఘ్నకర్తారస్తే గచ్చంత వాంగ్నయా హరేః. తర్వాత మీరు ధృత కళ్ళకద్దుకోండి. దేవిత్వం విష్ణాధృత త్వంచ ధారయ మాం దేవి పవిత్రం గురుచాసనం ఆశేష జగదాధారమనంతం కూర్మరూపిణం ఆసనస్య సత్యర్థం ఆత్మానంతం భజేహరం. అనంతాసనాయ నమః. యం యోగాసనాయ నమః. విం విమలాసనాయ నమః. రం కూర్మాసనాయ నమః. ఇది భూషుద్ధిం కృత్వా ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః దైవీ గాయత్రీ ఛందః పరమాత్మా దేవత ప్రాణాయామే వినియోగః. అందరూ కూడా ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భవః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. నమస్కారం చేసుకోండి. అద్యమయా పూర్వోక్తమంగళవిధి విశేషణ విశిష్టాయాం రెండు అక్షతలు తీసుకోండి అందరూ కూడా. జస్ట్ రెండే రెండు అక్షతలు. వాటిని ఎడమ చేతిలో పోసుకోండి. కుడి చేయి మూత పెట్టి కుడి తోడ మీద పెట్టుకోండి. కుడి చేయి మూత పెట్టి కుడి తోడ మీద పెట్టుకోండి. కుడి తోడ. యుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీ వెంకటాచలస్యోత్తర దిగ్భాగే శ్రీ గంగా గోదావరియోర్మధ్యదేశే భగవదాలయే భగవద్భాగవతాచార్యాణాం సన్నిధోస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షే ద్వాదశ్యాంతదౌ వాసరః వాసరస్తు భానువాసరయుక్తాయాం శుభనక్షత్రయోగ శుభకరణ ఏవం గుణ విధి విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య చంద్రకలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీపతే పురుషోత్తమస్య శ్రీభూసమేతస్య శ్రీ శ్రీనివాస స్వామినః అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ రమాసహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కరిష్యమాణస్య స్వామినః అనుగ్రహ ప్రసాదేన అస్య యజమాన్యోన్యజమానస్య మార్కండేయ గోత్రోద్భవస్య వెంకట సత్యనారాయణ రావు లక్ష్మణ సత్య లక్ష్మణరావు నామధేయస్య వెంకట లీలా గాయత్రి నామధేయస్య హరితస గోత్రోద్భవస్య వెంకట నరసింహమూర్తి నామధేయస్య కామేశ్వరమ నామధేయస్య కంచర్ల గోత్రోద్భవస్య రత్నాకర్ నామధేయస్య ప్రవీణానామ్యాః అరసట్ల గోత్రోద్భవస్య ఆనందరావు నామధేయస్య రమాదేవీ నామ్యాః భారద్వాజ గోత్రోద్భవస్య బాబాబోధ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య కాంచనా నామధేయస్య అగస్త్య మహాముని గోత్రోద్భవస్య వీరవెంకట సత్యనారాయణ నామధేయస్య నాగమణి నామధేయస్య గంధపాల గోత్రోద్భవస్య వెంకట శ్రీనివాసరావు నామధేయస్య అనూషానామ్యాః వినుకుల గోత్రోద్భవస్య శివశ్రీనివాస నామధేయస్య అపర్ణానామధేయస్య శ్రీవత్స గోత్రోద్భవస్య వెంకటరమేష్ నామధేయస్య జ్యోతినామ్యాః శ్రీవత్స గోత్రోద్భవస్య మహేష్ నామధేయస్య కల్పనా నామధేయస్య పురూరవ మహర్షి గోత్రోద్భవస్య శంకరరావు నామధేయస్య పావని నామ్యాః నాగల గోత్రోద్భవస్య లక్ష్మణరావు నామధేయస్య సూర్య కనకమనామధేయస్య నాగేశ్వర గోత్రోద్భవస్య సింహాచలం నామధేయస్య కళ్యాణ నామ్యాః ధనంజయ గోత్రోద్భవస్య సీతారామరాజ నామధేయస్య హైమవతీ నామ్యాః సకుటుంబ సమానవస్య మహాజనైః సహ తదాదో నిర్విఘ్నేన సమావాప్యర్థం విశ్వక్సేనారాధనం మహాగణాధిపతి దేవత ఆరాధనం చ కరిష్యే. మీ దగ్గర ఉన్నటువంటి అక్షంతలు యజమానికి ఇచ్చాడు. మీ వాళ్ళని ధారణ కరిష్యే.
ఒక కలసం తీసుకొని ఆ కలసంలోకి ఒక చెంబును తీసుకొని ఆ దానిలోకి పసుపు, గంధం, అక్షతలు, నీళ్లు వేసుకోండి. అయితే నమః. విశ్వక్సేన హరేర్భక్త పూజాయాం హినయేమపద తక్షమస్యేర్జోత్వారో ప్రణామం స్వీకర ప్రభు. ఓం తద్విష్ణా పరమం పరగం సదా పశ్యతి సూర్యః దివేవ చక్షురాతరం తద్విప్రాసవి వన్యభోజాగృవాం సత్సవిందతే విష్ణోర్యత్పరమం పరం. విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నశాంత ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సూత్రతేజాసమిత శ్రీ విశ్వక్సేనాయ నమః. మహాగణాధిపతయే నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అలా దేవుడి దగ్గర మనస్సు మనస్సంగురు సిద్ధ్యర్థం మనోవాంఛాం సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థం సిద్ధ్యర్థం శ్రీరమాసీత సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన సర్వత్ర విజయం సిద్ధ్యర్థం పూర్వోత్తర గోత్రాయ యజమానాయ మనస్సంగం సిద్ధ్యర్థం శ్రీ స్వామినే నమః. మండప ఆవాహనార్థం కరిష్యమానస్య యజమానస్య శ్రీ రమాచల సత్యనారాయణ స్వామి దేవత పరివార దేవత ఆహ్వానార్థం స్వామి విశేష మండప ఆరాధనం చ కరిష్యే. మండపానికి ఎడం వైపు అంటే మీ ఎడం వైపు చివరన కింద నుంచి అక్కడ అంతే, ఎడం వైపు కింద నుంచి అలాగా పైకి చెప్పినట్టుగా పెట్టుకుంటూ రండి. ఓం కింద నుంచి పైకి, కింద నుంచి పైకి అమ్మా, కింద నుంచి అలా ఒక ఆకు మీద ఒక ఆకు, ఒక ఆకు మీద అలా పైకి వరుసగా పేర్చుకుంటూ రండి. నేను చెప్తూ ఉంటాను. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదివిస్య సాదనం. ఓం శ్రీ మహాగణాధిపదేవత లోకపాలకమావాహయం స్థాపయామి పూజయామి. తర్వాత మళ్ళా దాని మీదే ఇంకొక, దాని ముందు ఇంకొక ఆకు పెట్టండి. దాని ముందు అక్కడ ఓం ఓం ఇదం విష్ణుచక్రమే త్రేదాదరేవరం సమూఢమ శివాగం సురే అలా వెంట వెంటనే పెడుతూ వచ్చేయండి. ఓం కద్రుద్ర ఇదం విష్ణుచక్రమే త్రేదాదరేవరం సమూఢమ శివాగం సురే. ఓం విష్ణులోకపాలకమావాహయం స్థాపయామి పూజయామి. బ్రహ్మా దేవానాం పరవేకవీనాం షడ్విప్రాణాం మహిషో మృగాణాం. 5 తమలపాకులు, ఐదే ఐదు తమలపాకులు. బ్రహ్మా దేవానాం పరవేకవీనాం షడ్విప్రాణాం మహిషో మృగాణాం స్థాపయం పూజయామి. కద్రుద్రాయ ప్రజేతసే మీడిష్టమాయ తవ్యసే వోచేమ సంతమకం హరదే. ఓం గౌరీ విమాయ శరణాగత్య క్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్. ఆవాహిత పంచలోకపాలకేభ్యో నమః. ఆసనార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. ఓం బ్రహ్మాదేవ విష్ణవే నమః. బ్రహ్మణే నమః. ప్రజాపతయే నమః. పితామహాయ నమః. హిరణ్యగర్భాయ నమః. ఆవాహిత పంచలోకపాలకేభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. అక్షతాని సమర్పయామి.
ఇప్పటి నుంచి కూడా మన వారందరూ కూడా రెండు రెండు తమలపాకులు పెట్టుకుంటూ ఉండండి. రెండు రెండు తమలపాకులు నేను చెప్పినట్టుగా జాగ్రత్తగా అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉండండి. మధ్యలో మండపం మధ్యలో ఒక ఆకులు ఉంచండి. నేను చెప్పినటువంటి విధంగా చెప్పండి అమ్మా. ఏహి సూర్య జగన్నాథ సుస్థిరో భవ విష్టరే పూజాం గృహాణ భగవ సర్వ ఆభరణ భూషిత వేద్యంతరే కాశ్యప అగ్నివర్ణం వేదాశ్ర పీఠే రవిం మబ్జ బంధుం కళింగ నాథం ద్విభుజం మహాద్యుతిం హరిం ససప్తాశ్వ రథం భజేహం. అలా తమలపాకులు మధ్యలో ఉంచండి. ఓమా సత్యన్నచ సావర్తమానో నివేశయన్నమృతం మర్త్యంచ హిరణ్యయేన సవితారదేన దేవో యాత భువనా విపశ్యన్. ఓం సాంగం సాయుధం. దాని పక్కనే ఇంకొక తమలపాకులు ఉంచండి. దానిలో తమలపాకులు వక్కలు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని అందులో ఉంచండి. వక్కలు మీ తమలపాకు పెట్టమంటే దాని అర్థం అందులో వక్కలు చిల్లర పైసా ఉంచి అందులో వక్క పెట్టుకోవాలి మీరు. దాని పక్కనే ఇంకొకటి కుడివైపు ఆ తమలపాకు కుడివైపు ఉంచండి. రెండు రెండు తమలపాకులు. ఓం అగ్నిం దోదం వృణీమహే హోదారం విశ్వేరసం. దీని పక్కనే అమ్మ చంద్ర సుధామూర్తే సుస్థిరో భవ విష్టరే పూజాం గృహాణ సీతాంస సర్వ ఆభరణ భూషిత ఆత్రేయమిందుం యమునాదినాదం ధనుర్గదాదండధరం విబాహం దశాస్వయస్యందనమగ్నిబా. అందరూ కూడా దాని పక్కనే మళ్ళా కుడి తమల ఆ కుడి శ్రవణం జ్యోతిరాసరస్మై. మీరు పెట్టినటువంటి ఇప్పుడు తమలపాకు పెట్టినటువంటి పక్కనే ఇంకొక తమలపాకు పెట్టుకోండి. పెట్టినటువంటి వాళ్ళు నమస్కారం చేసుకోండి. ఓం సోమ వేదకం సోమ మాషకం సోమ వేదం కర్మణ్యం దదాతు సాధన్యం మృత్యకం శుభేయం వినిశ్రణం జ్యోతిరాసరస్మై ఏతే శతం వరుణే సహస్రం యజ్ఞయాత్మా శాకదాః పురత్ర తేభ్యో ఇంద్రస్య విదో విష్ణుర్విశ్వదానవకత్మని పృథివ్యా అయం అపాకం రేతాకం సుజన్వతే. ఓం సుబ్రహ్మణ్య బృహస్పతే సుదాచాస్య పుత్రయోనేః యస్యాత్మా వహనే వహతే. ఇప్పుడు మీరు పెట్టినటువంటి ఆగ్నేయ దిగ్భాగంలో పెట్టినటువంటి తమలపాకుల కిందే రెండింటిని వరుసగా పక్క పక్కనే పెట్టేయండి. వాటి కింద వహనే వహతే సాంగం సాయుధం సవాహనం సత్యం పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే తుట్యాకార మండలే ఓం అంగారగ్రహ గుహాదేవతా సహిత అంగారకగ్రహమావాహయామి. వాటి కింద పెట్టి సరిగ్గా ఇందాకల వాటి కిందే మళ్ళా రెండు తమలపాకులు పెట్టుకోండి. ఓం చెప్పండి. ఏహి జీవ సురాచార్య సుస్థిరో భవ విష్టరే పూజాన్ గృహాణ హేమాభ సర్వ ఆభరణ భూషిత. బృహస్పతిం సింధుపముత్తరాస్యం స్వర్ణాభమాంగీరసమష్టకోణే దండాక్షమాలావరదండకమండలం దోర్బర్భృతం స్వాత్మని భావయేనసం. ఓం బృహస్పతి అదేదర్యో ఆపయామి పూజయామి. తమలపాకు తీసుకొని మీ ఎడం చేతి వైపు మీ ముందు సరిగ్గా ఇంకా ఇటు జరపండి. అక్కడ మీ ఎడం చేతి వైపు మీ ముందే పెట్టుకోండి. ఎడం చేతి వైపు. ఏహి కేతో మహాతేజ సుస్థిరో భవ విష్టరే పూజాం గృహాణ ధూమ్రాభ సర్వ ఆభరణ భూషిత. ఓం కేతుం గృణవన్న కేతవే పేసు మండపం అక్కడ మీ ఎడం చేతి వైపు మండపానికి పెట్టుకోండి. మధ్యలో ఆచమన పాత్ర ఉంది కదా అక్కడ. ఓం మిశ్రవాస కౌబేర కారక్షోరాజే ప్రేషితాః గ్రామకం సుజానజో గచ్చంతి ఛందో భరతా కృతా. గంధము కుంకుమ బొట్టు పెట్టండి. గంధద్వారాంతరాదర్శాన్నిత్యపుష్టాంగరేషిణే ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే సృజం. గంధద్వారాంతరాదర్శాన్నిత్యపుష్టాంగరేషిణే శ్రేయంబసానాం రత్నమాయన్ భవంతు సత్యాసంతామిత్రౌ. శ్రీ రమాసీత సత్యనారాయణ స్వామి నమః. ఆవాహయామి, విష్ణుమావాహయామి, మహావిష్ణుమావాహయామి, సదావిష్ణుమావాహయామి, వ్యాపినారాయణమావాహయామి. శ్రీ రమాసీత సత్యనారాయణ స్వామినే నమః. ఆసనం పరికల్పయామి. ఒక పువ్వు తీసుకొని స్వామికి నమస్కారం చేసుకొని ఆ కలసం దగ్గర ఒక పువ్వు ఉంచండి. ఓం ప్రతద్విష్ణుస్తవతే వీర్యాయ మృగోణ భీమక్వదురో గ్రష్టాః యస్యోరుషత్రజ వ్యక్తస్తు సమస్త సన్మంగళాని భవతు. శ్రీరమాసీత సత్యనారాయణ స్వామిని మంగళ నీరాజనం దర్శయామి. ఆహార దగ్గర నీళ్ళుంచి మీరు కళ్ళకద్దుకొని దేవుడు చూపించండి. రమాసీత సత్యనారాయణ స్వామి నమః. మంగళ నీరాజనం దర్శయామి, నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద. శ్రీరమాసీత సత్యనారాయణ స్వామి నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళా ఎవరికి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా విష్ణు భక్తేకదేమి లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ రమా సత్యనారాయణ స్వామి నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. నమస్కరోమి. అలా పువ్వులు అక్షంతలు ఏ పట్టుకుంటే అవన్నీ కూడా అలా దేవుడి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. వరకు కూడా మనమందరం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విధానాన్ని ఆచరించడానికి నైమిషే నిమిషక్షేత్రే గోమాత్యా సమలంకృతే హరేరారాధనం శక్తం తం వందే వికనసమ్ముని. మనకు అందరికీ తెలుసు, శౌనకాది ఋషులందరూ కూడా నైమిషారణ్యంలో ఉన్నారు అని చెప్పి మనం ప్రతిసారి వింటూ ఉంటాం. ఏమిటి నైమిషారణ్యం అంటే, పూర్వం ఋషులందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఈ యొక్క మానవులకి ఉపయుక్తమైనటువంటిది ఏం చేస్తే వీరందరికీ కూడా చేసినటువంటి ఫలితానికి, చేసినటువంటి క్రతుకి రెట్టింపు ఫలితాన్ని ఇచ్చి వీరందరినీ కూడా ఉద్ధరిస్తుంది అని చెప్పి అడిగితే, అప్పుడు శ్రీ మహావిష్ణువు తన యొక్క సుదర్శనాన్ని ప్రయోగిస్తాడు. ఈ సుదర్శనం మనకు తెలుసు, విష్ణుమూర్తి చేతిలో ఒక చక్రం ఉంటుంది, దానికి సూదిగా కొనలు ఉంటూ ఉంటాయి, సూదిగా మనం ప్రతి చోట చూస్తూ ఉంటాం. అయితే శ్రీ మహావిష్ణువు ఈ సుదర్శనం తనంతట తానుగా ఎక్కడికి వెళ్ళైతే ఆగుతుందో అక్కడికి వెళ్ళి యజ్ఞాగాది క్రతువులన్నీ కూడా లోక కళ్యాణం కోసం చేయండి అని చెప్పి చెప్తారన్నమాట. అయితే ఆ సుదర్శనమూర్తి సమస్తమైనటువంటి లోకాలన్నింటినీ కూడా తిరుగుతూ భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలు అనేటువంటి పై ఉండేటువంటి 7 లోకాలు, అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ అనేటువంటి కింద ఉండేటువంటి 7 లోకాలు అన్నీ కూడా తిరుగుతూ తిరుగుతూ తిరిగి మా భూమధ్యంలో మధ్యలో ఉండేటువంటి భూలోకానికి వచ్చి ఈ భూమండలం అంతా కూడా ఒక తిరిగి ఒకానొక అరణ్య ప్రాంతం అంటే ఒకానొక అడవి ప్రాంతంలో తన యొక్క కొనని అంటే ఒకానొక అడవి ప్రాంతంలో వచ్చి ఆగుతుందన్నమాట. అయితే మనం చెప్పుకున్నాం సుదర్శన యొక్క చక్రానికి సూదిగా కొనలు అనేటువంటివి ఉంటాయి. ఆ కొనకి నిమి అని పేరు అన్నమాట. మరి నిమి తాకబడినటువంటి అరణ్యం కాబట్టి అది నైమిషారణ్యం అయింది. మరి అలాంటి నైమిషారణ్యంలో శౌనకాది ఋషులందరూ కూడా యజ్ఞాగాది క్రతువులన్నీ కూడా చేస్తూ ఉన్నారు.
మరి అప్పుడు ఆ యజ్ఞ ఫలం, యజ్ఞం అంతా కూడా అయిన తర్వాత అటుగా సూత మహాముని అనేటువంటి ఒక మహాముని వస్తారు. ఆయన సర్వశాస్త్రాలన్నీ కూడా తెలిసినటువంటి మహర్షి అన్నమాట. అష్టాదశ పురాణాలు, వేదాలు, వేదాంగాలు కూడా తెలిసినటువంటి మహర్షి. అయితే ఆయన అటుగా రావడం చూసి శౌనకాది ఋషులందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని, స్వామి, మేము చేసినటువంటి యజ్ఞ ఫలం, యజ్ఞం చేసినటువంటి యజ్ఞం ఫలించింది, మీరు రాకతో మా యొక్క యజ్ఞవాటికంతా కూడా పావనమైంది అని చెప్పి ఆయన్ని కూర్చోబెట్టి ఆయనలో ఉండేటువంటి విశేషమైనటువంటి జ్ఞానాన్ని అంతటినీ కూడా తీసుకుందామని చూస్తున్నారు. ఏమిటి అంటే, ఇప్పుడు ఈ యొక్క మానవాళి కోసం, మానవ శ్రేయస్సు కోసం అనేకమైనటువంటి యజ్ఞాలన్నీ కూడా తలపెడుతూ ఉన్నాం. ఇంకా రాబోయేది కలికాలం, కలియుగం. మరి ఇలాంటి క్రతువులు చేసేటువంటి అవకాశం అశ్వమేధం, పౌండరీకం, అతిరాత్ర, అప్తోర్యామ, శాంతపన, వాజపేయాలనేటువంటి క్రతువులు మనం ఇప్పుడు చెయ్యాలన్నా కూడా ఆ వస్తువులు కూడా మనకు ఇప్పుడు లభించవు. సత్రయాగాలు, దీర్ఘ సత్రయాగాలు అనేటువంటి విశేషమైనటువంటి హోమాలన్నీ చేస్తూ ఉంటారు. అంటే సత్రయాగం, దీర్ఘ సత్రయాగాలు అంటే నిర్విరామంగా పగలు లేదు, రాత్రి లేదు, వర్షం లేదు, ఎండ లేదు, సాయంత్రం లేదు, చలికాలం లేదు, ఎప్పుడు కూడా 12 సంవత్సరాల పాటు నిర్విరామంగా ఒక హోమాన్ని తలపెడుతూ ఉంటారు. మరి అదే దీర్ఘ సత్రయాగం, సత్రయాగాలు అంటూ ఉంటారు. మరి అలాంటి యాగాలు చేసేటువంటి అవకాశం కానీ, అనుకూలమైనటువంటి సమయం కానీ, ఆ యొక్క ద్రవ్యాలు కానీ మన దగ్గర ఉండవు. మరి అలాంటి యజ్ఞ ఫలం ఏం చేస్తే వస్తుంది? మరి కలియుగంలో ఈ యొక్క మానవులందరికీ కూడా మోక్షం ఎలా సిద్ధిస్తుంది అని చెప్పి శౌనకాది ఋషులందరూ కూడా సూత మహాముని అడిగారు. మరి అప్పుడు సూత మహాముని ఈ రకంగా చెప్తున్నారు, మునులారా, మీరు ఇప్పుడు అడిగినటువంటి ఇదే ప్రశ్నని ఇంతకు ముందు శ్రీమన్నారాయణుడిని నారద మహర్షి అడిగారు, అదంతా కూడా చెప్తున్నాను వినండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. నారద మహర్షి మనకు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. మనం చూసినటువంటి కథల పుస్తకంలో కానీ ఈ చలనచిత్రాల్లో కానీ ఆయన హాస్యాస్పదంగా చూస్తూ ఉంటారు. ఆయన నిరంతరం నారాయణ మంత్ర జపం చేస్తూ ఉంటారు అన్నమాట. అయితే ఆయన ఎంతటి శక్తివంతుడంటే ధ్రువుడికి, ప్రహ్లాదుడికి ఇత్యాది మహానుభావులందరికీ కూడా గురువు ఆయనే. ఆయనే మార్గ నిర్దేశకం వల్లే వారందరూ కూడా భాగవతోత్తములు అవుతారు. ఒకానొక సమయంలో దేవతలు రాక్షసులు కూడా యుద్ధం చేసుకుంటూ ఉంటే నారదుడు తుంబురుడు కలిసి ఆ యొక్క సభ యుద్ధ వాటికి వచ్చి సామవేదం పారాయణ చేస్తూ ఉంటే ఆ యొక్క గానామృతానికి మర్చిపోయి ఆ యుద్ధం అంతా కూడా మర్చిపోయి ఆ గానాన్ని వింటూ అలా ఆనందంతో తేలుతూ ఉంటారు. మరి అలాంటి శక్తివంతుడు నారద మహర్షి. మరి అలాంటి నారద మహర్షి అన్ని లోకాలు కూడా తిరుగుతూ ఈ భూలోకానికి వస్తారనమాట. ఇక్కడ చూస్తే జనులందరూ కూడా జరామరణాలతో ఆ కాలచక్రంలో సంసార సాగరంలో పడి తిరుగుతూ ఉంటారు. మరి వారికి ఎటువంటి మోక్షం లేకుండా చూస్తూ ఉంటారు. మనం ఇంతకుముందు చెప్పుకుంటూ ఉంటాం, మనకి 93 లక్షల జీవరాశులు, ఆ జీవరాశులన్నీ కూడా దాటి మనం మానవ జన్మ ఎక్కుతాం. మళ్ళా ఈ మానవ జన్మలో చేసుకున్నటువంటి కర్మల ద్వారా మళ్ళా మనం వెనక్కి వచ్చి ఆ యొక్క 93 లక్షల జీవరాశుల యొక్క కాల జీవనంలోనే పడతాం తప్ప మోక్షోపాయాన్ని ప్రయత్నించాం. మరి ఏమిటిది? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరేశీనం ఇహ సంసారే బహుదుస్సారే కృపయా పారే పాహిమురారే అని చెప్పి శంకర భగవత్పాదులు చెప్తారు. మరి అదే విధంగా నారద మహర్షి కూడా మనల్ని చూసి చలించిపోయి, అరే వీరు మోక్షోపాయం గురించి ఎవరు కూడా సంసిద్ధంగా లేరు, వీరందరూ కూడా ఆ యొక్క ఇంద్రియాలతో కూడి ఆ సుఖభోగాలతో ఉన్నారు, మరి అదే సంసార కాలంలో ఆ యొక్క మొసలి నోట్లో పడి ఉన్నారు, మరి వీళ్ళందరికీ కూడా ఏదైనా చేయాలి అని చెప్పి ఆయన ఏం చేస్తారు, వైకుంఠానికి వెళ్తారు. శంఖ చక్ర గదా పద్మ దారిణం శ్రీధరం విభుం, శంఖము పద్మ గద అభయహస్తంతో కూడి లక్ష్మీదేవితో కూడి ఆ క్షీరసాగరంలో ఆ లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉంటే అలా క్షీరసాగరంలో శేషపాము మీద పవళించినటువంటి స్వామిని చూసి మాటలు రాక అలాగే తన్మయత్వంతో అలా చూస్తూ ఉంటారు. మనం తిరుమల వెళ్తాం, వెళ్ళి ఆ క్యూ లైన్ లో నిలబడి అనేక గంటల లైన్ లో నిలబడి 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 ఒళ్ళంతా హోనమైపోయి ఒక్కసారి ఆ స్వామిని చూడంగానే మనం ఏ కోరికైతే కోరుకుందాన్ని వెళ్తామో ఆ కోరికను మర్చిపోతాం, ఆ స్వామిని చూస్తాం, బయటకు వచ్చేస్తాం. మనలో ఉండేటువంటి సమస్తమైనటువంటి దెబ్బ ఇబ్బందులు పోతాయి, మనకు ఉండేటువంటి నీరసం పోతుంది, మనకు ఉండేటువంటి ఆ యొక్క దుస్థితి అంతా కూడా పోయి విపరీతమైనటువంటి శక్తి మనలోకి వస్తుంది. అలాగే సాక్షాత్తు ఆ వైకుంఠ నారాయణ చూసినటువంటి నారద మహర్షి తన యొక్క ఆలోచనలన్నీ కూడా మర్చిపోయి అలాగే చూస్తూ ఉన్నారనమాట. ఆయన చూస్తూ ఉంటే ఇలాగా స్వామి చూసి, నారద ఏమి ఇలా వచ్చావు నీవు అని చెప్పి అడిగితే అప్పుడు నారద మహర్షి ఇలా అంటూ ఉంటారు, స్వామి నీవు సర్వాంతర్యామివి, నీకు తెలియనిది ఏమీ లేదు, కానీ నువ్వు అడుగుతున్నావు అని చెప్తున్నాను. ఈ యొక్క మానవులు భూలోకంలో జరామరణాలతో ఈ యొక్క దుఃఖంతో దుర్భిక్షతో ఎవరు కూడా ఆ సంసార సాగరంలోంచి బయటికి రావడం లేదు, ఆ కాలచక్రం నుంచి బయటికి రావడం లేదు. మరి వాళ్ళందరికీ కూడా మోక్షం ఎలా సిద్ధిస్తుంది వారు ఇలా ఉంటే అని చెప్పి చెప్తే అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారద లోక కళ్యాణం కోసం నీ ఒక చక్కని ప్రశ్నను అడిగావు, మరి అది ఒకానొక యజ్ఞాగాల క్రతువులు, ఈ యొక్క శతక్రతువులు చేసినటువంటి పుణ్య ఫలితం ఒకానొక క్రతువు ఒక పూజ చేస్తే ఉంటుంది. అదే రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతము అని చెప్పి సాక్షాత్తుగా ఆ శ్రీ మహావిష్ణువే నారద మహర్షికి చెప్తారనమాట. అప్పుడు నారద మహర్షి ఏమిటా వ్రతము, ఎలా చేయాలి అంటే దీనికి విశేషమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా అక్కర్లేదు. మనకి ఒక్కొక్క వ్రతము ఒక్కొక్క నిర్దిష్టమైనటువంటి సమయంలో ఉంటుంది. వరలక్ష్మి వ్రతం మనం ఏం చేసుకుంటాం, శ్రావణ శుక్రవారం పౌర్ణమి ముందు వచ్చేటువంటి ఒక శుక్రవారం చేసుకుంటాం. అనంత పద్మనాభ స్వామి వ్రతం ఒక నిర్దిష్టమైన సమయం, కేదారేశ్వర వ్రతం ఒక నిర్దిష్టమైన సమయం. కానీ ఒకే ఒక్క వ్రతానికి ఎటువంటి తిథి వార నక్షత్ర వర్జ్యాలు ఏవి కూడా ఉండవు. అదే ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి వ్రతం. విశేషంగా కార్తీక మాసం నందు కానీ, వైశాఖ మాసం నందు కానీ, ఒక శుభమైనటువంటి తిథి నందు కానీ, ఎటువంటి తిథి రోజైనా కానీ ఒక మంచి రోజు చూసుకొని, లేదా మనకి శుభప్రదమైనటువంటి ఒక క్రతువులు జరిగిన, ఇంట్లో ఒక శుభకార్యం జరిగినా, ఏం జరిగినా కానీ ఒకరోజు స్వామివారిని ప్రార్థించి ఒక తెల్ల వస్త్రాన్ని తీసుకొని దాని మీద బియ్యం పోసి ముందుగా సమస్తమైనటువంటి గణాలకు అధిపతి అయినటువంటి వాడు, సమస్తమైనటువంటి సేనకు అధిపతి అయినటువంటి ఆ విశ్వక్సేన వారి మహాగణపతిని ఆరాధించి ఆ క్రతువులను తెచ్చినటువంటి ఆ వస్తువులన్నింటినీ కూడా శుద్ధిపరచుకోవడానికి పుణ్యావచన ఆ యొక్క శుద్ధి జలాన్ని అంతటినీ కూడా ప్రోక్షణ చేసుకొని స్వామివారి పరివార దేవతలైనటువంటి ఇంద్రాది అష్టదిక్పాలకుల్ని, ఆదిత్య నవగ్రహాన్ని, పంచలోకపాలకుల్ని కూడా అందరినీ కూడా ఆవాహన చేసుకొని ఆ యొక్క మండపంలో ఒక స్వామివారి ప్రతిమని ఉంచి తర్వాత స్వామివారి శక్తిని అంతటినీ కూడా ఒక కలశం, ఆ కలశం బంగారం కానీ, వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, శక్తి లేనటువంటి వాళ్ళు ఒక ఇత్తడి కలశంలోనైనా సరే, ఒక మట్టి కలశంలోనైనా సరే స్వామివారిని ఆవాహన చేసుకొని ఆరాధన చేసి విశేషమైనటువంటి పుష్పాలన్నీ కూడా, విశేషమైనటువంటి ఫలాలన్నీ కూడా, విశేషమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా నివేదన జరిపి స్వామివారి యొక్క కథాశ్రవణం చేయడం ద్వారా ఈ యొక్క వ్రతం అనేటువంటిది పూర్తవుతుందన్నమాట. ఈ విధంగా నారద మహర్షికి శ్రీ మహావిష్ణువు చెప్పగా శౌనకాది ఋషులందరికీ కూడా సూత మహాముని చెప్పారనమాట. ఇది స్కాంద పురాణే రేవాకాండే ప్రథమోధ్యాయ సమాప్త. మీ దగ్గర ఉన్నటువంటి అక్షంతలు కూడా దేవుని దగ్గర ఆ తమలపాకు దగ్గర వేసుకోండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షనాథ శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
స్వామివారి కథా సారాంశాన్ని అర్చక స్వామి వారు అత్యంత అద్భుతంగా వివరించడం జరిగింది. అందువల్ల నిడివి ఎక్కువ కావడం వలన మిగతా కథా సారాంశాన్ని రెండవ భాగంలో అందించడం జరుగుతుంది.